కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం వంతాడాల గల ఆంట్రమినరల్స్ మైనింగ్ స్థానికులకు ఉపాధి కల్పించాలంటూ పెద్ద శంకర్లపుడి లంపక లావా గ్రామాలకు చెందిన పలువురు నిరసన వ్యక్తం చేశారు రెండు వేల పద్నాలుగులో కంపెనీ ప్రారంభ దశలో సుమారు తొంభై మంది వరకు ఈ కంపెనీ ఎందుకు పనిచేసేవారని అన్నారు సంవత్సరంలో లోపెనీ లాస్ లో స్థాయిలో పనులు జరుగుతున్నా వీరిని విధులలో తీసుకోకపోవడంపై కార్మిక సంఘం నేతలు వీరికి మద్దతు పలికారు గత రాత్రి లారీలు నిలుపుదల చేయడంతో స్థానిక పోలీసులు శాంతి భద్రతల దృష్ట్యా సంఘటన స్థలానికి చేరుకున్నారు యాజమాన్యంతో మాట్లాడి తమ సమస్యను పరిష్కారం చేసే విధంగా చర్యలు చేపడతామని ఎస్ఐ లక్ష్మీకాంతం హామీతో నిరసన విరమించారు రాయకుండా లేదు మేడం నోటు మాట వరకు చెప్పారండి అప్పుడు మాట్లాడినప్పుడు లెక్కర్ ఇచ్చారండి ఈ మధ్యకాలంలో మళ్ళీ ఇవ్వలేదు దాన్ని పట్టుకొని రెండు వేల పంతొమ్మిది వరకు మాట వర్క్ చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు పాటు వర్క్ చేసారు అయితే అప్పటి నుంచి ఆమె ఇచ్చారు మీరేం కంగారు పడవద్దు మీకు అన్ని ఈఎస్ఏ పిఎఫ్ అన్నీ ఉన్నాయి కాబట్టి కంపెనీ యథావిధిగా గానీ అమలవచ్చు కానీ ఎనభై మంది మీకు తీసుకుంటాం అని చెప్పేసి హామీ ఇచ్చారు తర్వాత ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గతంలో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా పూర్తి స్థాయిలో కంపెనీ రన్ అయ్యిందో అదే పద్ధతి ఇక్కడ వర్తి జరుగుతుందండి కాబట్టి జరుగుతున్నప్పుడు వీళ్ళకి అనుకున్నట్టు సెటిల్మెంట్ అయినా చేయాలా లేదంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకైనా ఉద్యోగాలు ఇవ్వాలి ఇందులో పని చేయడానికి ఎక్కడ నర్సీపట్నం నుంచి అనకాపల్లి నుంచి తొండి నుంచి ఎక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటున్నారండి మరి లోపలకి ఇవ్వకపోతే మరి ఉపాధి లేకపోతే ఎక్కడికి పోతారు మేడం ఆపరేటర్ ఇక్కడ అనకాపల్లి నుంచి

రండి బాగా మాట్లాడేవాళ్ళు నేను వాళ్ళని పిలిపించి స్టేషన్ దగ్గర నేను ఉంటే నేను మాట్లాడుతూ అయితే సిగాతో చెప్పి సి మాట్లాడేస్తారు మాట్లాడతాను మాట్లాడితే వదిలేసేయండి మీరు ఒక ఫైవ్ మెంబర్స్ ఎవరైనా వస్తే మేము వాళ్ళని పిలిపించి డైరెక్ట్ గా స్టేషన్ దగ్గర మీ దగ్గర ఏమైతే కాగితాలు అంతకుముందు మీకు ఏదైతే హామీ ఇచ్చారో రిటర్న్ గా ఏమైనా ఇచ్చారో మా దగ్గర ఓకే సార్ రండి ఒకసారి వచ్చి అడగాలి అంతే కానీ ఇప్పుడు అంత డ్యూరేషన్ అయిన తర్వాత మీరు లాంగ్ ప్రాసెస్ టూ థౌసండ్ ట్వంటీ వరకు ఫైవ్ ఇయర్స్ నడుస్తుంది మళ్ళీ త్రీ ఇయర్స్ నడుస్తుంది మధ్యలో కూడా రాద నేను వస్తున్నాయి కానీ ఒకసారి కూడా మేడం ఇలాగని నా దగ్గర కూడా రాలేదు నాకు కూడా అసలు ఈ విషయం నాకు తెలియదు అంటే అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా ఒక ఫైవ్ మెంబెర్స్ వస్తే కనుక రేపు మార్నింగ్ నేను ఉంటానికి చూసిన దగ్గర వస్తే వాళ్ళని కూడా పిలిపించి అసలు మీ వాళ్ళ ముందే నేను మాట్లాడేస్తాను అంటే మేడం మన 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 నుంచి అప్పీల్ ఏంటంటే మేడం వీళ్ళ నుంచి ఒక్కరి నుంచి మన గతంలో సుధాకర్ గారు ఉన్నప్పుడు మీరు వన్ ఇయర్ అవుతుంది సుధాకర్ గారు ఉన్నప్పుడు ముగ్గురు ముందు ముగ్గురు ఎస్ఐ గారు మారండి ఈ సమస్య జనరల్ గా చెప్తున్నా చెప్తున్నాను మేడం అయితే ఇప్పుడు మాట్లాడడం జరగడం మళ్ళీ ఇక్కడికి వచ్చేయడం వీళ్ళు పట్టించుకోకపోవడం అనేది జరిగిందండి రెగ్యులర్ గా జరిగిందండి కాబట్టి ఈ రోజు ఇక్కడ కూర్చోవడం పరిస్థితి కారణం అండి అయితే మనం అనేది ఏంటంటే మేనేజ్మెంట్ వచ్చి అంటే రేపని కాదు మేడం ఒక రెండు రోజులు మూడు రోజులు టైం ఇచ్చి మేము టైం ఇస్తాం కానీ మేనేజ్మెంట్ తో మాట్లాడి మేము పలానా రోజులు కూర్చొని చెప్పి మాట గురించి చెప్తున్నాను ఒకసారి స్టేషన్ దగ్గరికి వస్తే ఫైవ్ మెంబర్స్ మాట్లాడేవాళ్ళు వాళ్ళని అక్కడ పిలిపిస్తాను మాట్లాడి మీద ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళ వాళ్ళందరూ ఏదైతే చెప్తున్నారో ఎంప్లాయ్మెంట్ రీఎంప్లాయ్మెంట్ చేయమని చెప్పి దాని గురించి డిస్కషన్ చేస్తే వాళ్ళు ఏమని చెప్తారో చూడండి అంతే తప్ప మీరు ఇలాగా వాళ్ళని ఆపకూడదు ఇప్పుడు ఒకటి మీకు రిటర్న్ గా రాసిన ఉండాలి మీకు మళ్ళీ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి చెప్పు ఉండాలి అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది కానీ అది ఏదో గవర్నమెంట్ కంపెనీ కాదు కదండి మార్చేసారు అదే సరే వచ్చి ఏమన్నారంటే ఇప్పుడు వరకు మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం లేదంటే మీరు పరిహారం అన్న వాళ్ళు ఇప్పుడు చేసి ఎలాగ వాళ్ళ వర్క్ ఆఫ్ చేసేసి ఇబ్బంది పెడితే ఎవరినప్పుడు బాండ్ రాసారా ప్రైవేటు సంబంధించిన కంపెనీస్ లో మీరు బాండ్ రాస్తే ఆ బాండ్ పీరియడ్ అయ్యే వరకు కూడా మీరు అక్కడ ఎంప్లాయీస్ కింద అంటే మిమ్మల్ని తీసుకుని ఉంటారు ఇంకేస్ ఆ బాండ్ పీరియడ్ అయిపోయిందంటే కనుక ఇంకా అది క్లోజ్ అయిపోతుంది మీరు ఏమన్నా అటువంటి సరే ఒక్కసారి సీఈఓ వచ్చారండి వచ్చిన తర్వాత సేర్మం తీసుకున్నారు మామూలు ఓనర్ అంటే కంపెనీ ఇలాగా ఆగిపోతుంది ఇంకేదో ఒకవేళ స్టార్ట్ అయిన తర్వాత మిమ్మల్ని యథావిధిగా విధుల్లో తీసుకుంటాం లేదు అవ్వలేదు అనుకోండి మీరు సెటిల్మెంట్ చేసేస్తే నేను ఇప్పుడు చెప్పాను అన్నాడండి సెటిల్మెంట్ చేస్తాను చెప్పేది ఫైనా ఒకసారి వినండి ఇక్కడ ఇప్పుడు మీరు ఇలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ చేయకూడదు దీనికి కూడా మీరు ఎందుకంటే బ్యాక్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక ఫైవ్ మెంబర్స్ అక్కడ రండి వాళ్ళని కూడా రమ్మంటాను వాళ్ళు ఏం చెప్తారు వినండి దాన్ని బట్టి అంటే అంతే తప్ప మీరు ఇలాగ ఈ చీకట్లో ఇక్కడ ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు గవర్నమెంట్ కంపెనీ అనుకోండి డిఫరెంట్ గా ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు చూడండి ఇప్పుడు జూట్ మిల్ ఉంటది ఏలూరులో ఎన్ని రోజులు లాక్అౌట్ చేస్తారు అండి అసలు దానికి ఎంప్లై అసలు లాక్అౌట్ ప్రాడు మండలం లంపకలావ గ్రామానికి చెందిన వంతాడ మైనింగ్ సంబంధించి ఆండ్రూ మినరల్స్ రాజమండ్రి యాజమాన్యం ఇది రెండు వేల పద్నాలుగు కంపెనీ ప్రారంభమైంది ఈ లోకల్గా చట్టం ప్రకారం లోకల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా డెబ్బై శాతం ఎంప్లాయ్మెంట్ కనిపించాలా ఆ పద్ధతిలో రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతంలో ఎనభై ఐదు మంది నుంచి తొంభై మంది వరకు ఇందులో వర్క్ చేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు కూడా ఇలా కొనసాగించడం జరిగింది కంపెనీలో అయితే మధ్యలో ఏదో మాకు లాస్ వచ్చిందనే పేరుతో అంటే ఈ యాక్చువల్గా అయితే యథార్థంగా కంపెనీ లాభాల్లో ఉంది ఈ లాస్ వచ్చిందనే పేరుతో ఒక రెండు సంవత్సరాల మధ్యలో గ్యాప్ ఆపేరు తర్వాత మీ అందరినీ మేము తీసుకుంటామని హామీ ఇచ్చారు ఒకవేళ తీసుకోకపోతే మీకు ఆర్థికంగా మీకు సెటిల్మెంట్ చేస్తాం మీ అందరికి న్యాయం చేస్తాం ఆ విధంగానే మేము క్లోజ్ వచ్చేస్తామని చెప్పి కంపెనీ యాజమాన్యం రాతపూర్వకంగా రాసిచ్చింది కార్మికులందరికీ కానీ ఈ రోజు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఆండ్రో మినరల్స్ ఇక్కడ మైనింగ్ అంతా పూర్తి స్థాయిలో జరుగుతుంది రోజుకి ఇంచుమించుగా వంద నుంచి రెండు వందల లారీలు వెళ్తూ ఉన్నాయి వ్యాగన్స్కి అంటే రోజు రెండు వ్యాగన్స్ ట్రైన్లు వెళ్తూ ఉన్నాయి ఆ విధంగా లోడి లోడింగ్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ పద్ధతిలో ఇంత ఫుల్గా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఏ పద్ధతిలో అయితే పని జరుగుతుందో వంద శాతం అదే పద్ధతిలో ఈరోజు పని జరుగుతుంది కానీ ఇక్కడ ఉన్న లోకల్ వర్కర్లకు మాత్రం ఉపాధి ఇవ్వలేదు కాబట్టి ఏదైతే యాజమాన్యం చెప్పిందో రెండు వేల పద్నాలుగులో జాయిన్ చేసినప్పుడు అదే పద్ధతిలో మేము మిమ్మల్ని తీసుకుంటాము మీకు లేదంటే పరిహారం ఇస్తామన్న ఆమె ఇవ్వాలి అని చెప్పేసేసి ఈరోజు మరి కార్మికులంతా కూడా ఈ మైనింగ్ ప్రాంతం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది దీనికి పూర్తి స్థాయిలో సిఐటీగా మేము మద్దతు ఇస్తా ఉన్నాము కార్మికులకు అన్యాయంగా తొలగించి ఈరోజు పక్కన ఉన్న ఈ నర్సీపట్నం అనకాపల్లి ప్రాంతాల నుంచి వర్క్ చేసుకుంటున్నారు ఇక్కడ మరి లోకల్ వర్క్ పని ఎందుకు ఎవరు కాబట్టి మేము ఇదే ప్రశ్నిస్తూ ఉన్నాము ఇప్పుడు తాత్కాలిక ఈరోజు ఎస్సీ గారు స్థానిక మండల ఎస్ఈ గారు వచ్చారు ఆయన ఆవిడ మేనేజ్మెంట్తో మాట్లాడారు మేము మీతో సిట్టింగ్ చేస్తాం మేనేజ్మెంట్తో మాట్లాడిస్తామని చెప్పి ఆమె ఆర్మీ మేరకు ఈరోజు తాత్కాలికంగా విరమణ ఉద్యమం విరమణ చేస్తూ ఉన్నారు కార్మికులంతా కాబట్టి తక్షణమే మేనేజ్మెంట్ అందరికి ఎవరైతే తొలగించారో అందరికి ఉపాధి కల్పించాలా ఆ విధంగా కల్పించకపోతే పెద్ద చెప్పిన పోరాటం జరుగుద్ది ఇదే చెప్పేసి అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చాలా మంది సందర్శించారు అంతా మైనింగ్ ని మరి అప్పుడు ఎంతో పెద్ద ఎత్తున నినాదం ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇక్కడ మైనింగ్ అన్యాయంగా చేస్తా అన్నారు అందరికి ఉపాధి కల్పించాలి లోకల అని చెప్పి చెప్పారు కానీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం నరవుతున్నా ఈ మైనింగ్ మీద ఎటువంటి మాట కూడా మాట్లాడలేదు కాబట్టి తక్షణమే ఈ మైనింగ్లో పనిచేస్తున్న ఉపాధి ఎవరైతే ఉన్న యువకులకి ఉపాధి కల్పించాలి ఆ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము కాబట్టి ఈరోజు ఎస్ఈ గారు హామీ మేరకు మేము మేనేజ్మెంట్తో మాట్లాడిస్తా ఉన్న హామీ మేరకు తాత్కాలిక ఉద్యమాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది ఈ తాత్కాలికమైన ఉద్యమ విరమణ మాత్రమే ఈ శాశ్వతంగా ముగించింది కాదు ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం పడతామని చెప్పేసి కార్మికులు సిద్ధపడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం